పెట్రోల్ బంకులో TRS నేత, అతడి కొడుకు, అతని స్నేహితులు వీరంగం సృష్టించారు. యాక్టివా బైక్ పెట్రోల్ ట్యాంక్ మూత పెట్టలేదని పెట్రోల్ బంక్ సిబ్బందితో యువకుడు గొడవపడ్డాడు. పెట్రోల్ బంక్ సిబ్బందిపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని ఇండియన్ పెట్రోల్ బంక్ వద్ద చోటు చేసుకుంది. బంక్ సిబ్బంది మరియు బాధితుడు ఫిరోజ్ తెలిపిన వివరాల ప్రకారం ఆలేరులోని బీసీ కాలనీకి చెందిన TRS నేత కొడుకు పెట్రోల్ బంక్ వద్దకు వచ్చి తన యాక్టివా బండిలో పెట్రోల్ పోయించుకున్నాడని, పెట్రోల్ పోయించుకున్న తర్వాత ట్యాంక్ మూతను బిగించుకోమని సిబ్బంది చెప్పడంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యువకుడు మూతను మీరే పెట్టాలి అని పెట్రోల్ బంక్ సిబ్బందితో వాగ్వివాదానికి దిగాడు. అంతటితో ఆగకుండా ఇంటికి వెళ్లి జరిగిన విషయాన్ని TRS నేత అయిన తన తండ్రి కర్రె అశోక్తో పాటు యువకుడు స్నేహితులకు చెప్పి వారిని తీసుకొని పెట్రోల్ బంక్ వద్దకు వచ్చి సిబ్బందిపై విచక్షణారహితంగా దాడి చేయడం జరిగిందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. దాడి చేసిన విషయం సీసీ ఫుటేజీలో రికార్డు కావడం వల్ల సదరు TRS నేత అండ్ టీం రెడీ హ్యాండెడ్గా దొరికిపోయినట్టే. దాడిలో గాయపడిన యువకుడిని ఆలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే దాడి చేసిన వారిపై ఆలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని బంక్ సిబ్బంది తెలిపారు. పట్టపగలే ఇలాంటి ఘటనలు జరగడం, అందులో TRS నేత ఉండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. సీసీ ఫుటేజ్లో దొరికిపోయిన వారిపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారో అని జనం వేచి చూస్తున్నారు.
ఆలేరు పెట్రోల్ బంక్ ఇండియన్ ఆయిల్ పంపులో గత 14 సంవత్సరాలు పనిచేస్తున్నాను. ఈరోజు మా పంపుకు ఒక అబ్బాయి వచ్చాడు, బీసీ కాలనీ అబ్బాయి. మా సిబ్బంది ఫిరోజ్ ఉంటాడు, హెల్పరు. అతనికి పెట్రోల్ వేయమని చెప్పిండు. ఒక 2 నిమిషాలు ఆగు, రష్ ఉన్నది పోస్తా అని చెప్పిండు. అతను ఇప్పించుకోలేదు, అర్జెంట్ పోవాలంటే సరే పోస్తున్నా అని పోసిండు. అతని యొక్క స్కూటీ బండి వెనక క్యాప్ తీసిండు, పోసిండు. మళ్ళీ దాన్ని క్యాప్ బిగించమంటే మా వల్ల కాదు, మాకు రష్ ఉంది పెట్టుకోమని చెప్పాము. ఎందుకు పెట్టుకోవు నువ్వు, ఎందుకు పెట్టుకోవు నువ్వు సిబ్బంది కదా అని నా తర్వాత ఏమైంది, ఒక 10 మందిని తీసుకొచ్చి నానా మాటలతో బూతులు మాట్లాడుతూ మా కులం ముస్లిం కులం పేరుతో తిట్టుకుంటా అడ్డగోలు కొట్టిపోయారు. ఆలే బీసీ కాలనీ ఉంటాడు కర్రే అశోకు, అతని కొడుకులు కర్రే వినయ్, కర్రే రాజేష్, అభిషేక్, వీళ్ళ ఫ్రెండ్స్ ఒక 10 మంది. దెబ్బ మా అన్నయ్య అనండి, మొహమ్మద్ ఫెరోజు, గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్లో ఉన్నాడు ప్రజెంట్. దెబ్బలు బాగా తాకినాయండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.